మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదని, కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేయడమే మా ప్రజా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని డీసీసీబీ బ్యాంకు మీటింగ్ హాల్ నందు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటవీ దేవాదాయ ధర్మాదాయ శాఖల మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ ముఖ్య అతిథులుగా ఎంపీ శ్రీమతి కడియం కావ్య, వరంగల్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సత్యశారద, టెస్కాబ్ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు, KUDA చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి కలతో కలిసి పాల్గొని చీరలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్రీమతి సంధ్యారాణి, జిల్లా సమైక్య సంఘం అధ్యక్షురాలు రజని, ఐనవోలు ఆలయ కమిటీ చైర్మన్ కమ్మగోని ప్రభాకర్ గౌడ్, జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, జిల్లా మండల గ్రామ సమైక్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మహిళల పట్ల ఆమెకు చాలా అంటే కన్సర్న్, అంటే ఎంత శ్రద్ధ ఉందంటే మొన్న ఫోన్ చేసి అన్న మనం ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, అవన్నీ కూడా మనం తప్పనిసరిగా మహిళల కోసం మనం పంపిణీ చేయాలంటే అంటే వారికి సమాజంలో ఉన్న మహిళల పట్ల ఉన్న అంకిత అంకుటి భావం, ఆ భావంతో ముందుకెళ్తుంది. కాబట్టి ఈరోజు ఏదైతే మాట ఇచ్చినామో మహిళలను ఒక చెల్లి మాట్లాడుకుంటా మనం వీడియో చూస్తాం. ఇవాళ రేపు అందరి చేతిలో వాట్సాప్ ఉన్నది, అందరి చేతిలో ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు, ఫేస్బుక్ చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. తులం బంగారం ఇవ్వలేదని ఎవరో క్వశ్చన్ చేసింది బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు చేస్తే ఆ చెల్లి ఎంత చక్కగా చెప్పిందంటే, అరే పిచ్చోళ్ళారా, మా రేవంత్ అన్న ఇచ్చేది బస్సు ఫ్రీ ఇచ్చిండు, వంట గ్యాస్ ఇచ్చిండు, రెండు వందల కరెంట్ యూనిట్ ఫ్రీ ఇచ్చిండు, తర్వాత సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాడు, అలాగే మహిళలకు ఉచిత క్యాంటీన్లు, పెట్రోల్ పంపులు, సోలార్ పంప్, సోలార్ యూనిట్స్, వడ్డీ లేని రుణాలు, ఈ విధంగా ఇచ్చిండ్రు. ఇవన్నీ జమ చేస్తే తులం బంగారం.